నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Pallaviragam. ఇప్పుడు సమయం వచ్చేసి రెండు అవుతుంది. నేను ఏం చేస్తున్నానంటే ఇవి చింతాకు microgreens. నాకు microgreens పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఇలా విరిగిపోయిన క్యాన్స్లలో, విరిగిపోయిన బకెట్స్లలో పెంచుకుంటూ ఉంటాను. ప్రజెంట్గా అయితే చింతాకు పప్పు చేద్దామని ఈ ఆకులు తెంపుతున్నాను. నేను రోజు నేను వండే కర్రీస్లలో microgreens ని తప్పకుండా యాడ్ చేస్తానండి. microgreens ఎలా పెంచుకుంటారో దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. microgreens అంటే మన వంటింట్లో ఉండే పోపు డబ్బాలు, మెంతులు, ఆవాలు, ధనియాలు, వీటితోటి microgreens పెంచుకోవచ్చు. ఇవి రోజు పెంచుకొని మన కర్రీస్లలో యాడ్ చేసుకుంటే ఇవి చాలండి మన ఆరోగ్యాన్ని కాపాడడానికి. దాంట్లో బోల్డన్ని పోషకాలు ఉంటాయంట. అందుకే నేను దాన్ని తెలుసుకొని పెంచుకుంటున్నాను. అలాగే ఇక్కడ చిన్న పందిరి ఉంటుంది, అక్కడ ఇలా బాటిల్స్ని కట్ చేసి హ్యాంగ్ చేసుకొని గడ్డి గులాబీ మొక్కల్ని పెంచుకుంటాను. నాకు మొక్కలంటే భలే ఇష్టం అండి పెంచుకోవడం. కానీ మా ఇంట్లో ప్లేస్ లేక ఆ పందిరికి హ్యాంగ్ చేసుకున్నాను. రోజు నా పనులు వచ్చేసి ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటాను. ఈరోజు నా ప్లాన్లో కాసేపు Rest తీసుకుందాం అని నేను రాసుకున్నాను. కానీ టపీమని ఒకటి గుర్తుకొచ్చింది. అలుగుతూ అంగన్వాడికి వెళ్ళిన మా పాప నాకు ఆర్డర్ వేసిపోయింది, నాకు వచ్చేసరికి చపాతీ చేయాలి అని. చపాతీ చేయకపోతే లేదంటే బొంగమూత పెట్టుకొని సైడ్కి చూసుకుంటూ అలుగుతూ వచ్చింది. అందుకే చపాతీ చేద్దామని చెప్పేసి రెస్ట్ని తీసుకుపోయి రేపటికి వాయిదేసి పొయ్యి దగ్గరకు వచ్చి పొయ్యి అంటించి పెనం పెట్టి చపాతీ చేద్దామని నిర్ణయించుకున్నాను. ముందైతే పొయ్యిని వెలిగించేసుకొని పప్పు పొయ్యి మీద వేసి చపాతీ చేసుకుంటాను. పొయ్యి మీద వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగే హ్యాపీగా కూర్చొని చేయొచ్చు. ఇంకా వంటింట్లో వంట చేయాలంటే అలసిపోతాను రోజంతా. పొయ్యి మీద వంట చేయడం కూడా చాలా కష్టమే, ఎందుకంటే పొగ బాగా వచ్చేస్తుంది. కాకపోతే ఎందుకో కంఫర్ట్గా అనిపిస్తుంది నాకైతే. కానీ ఇక్కడ వంట చేయాలంటే నాలుగు దిక్కులు గమనిస్తూ ఉండాలండి, ఎందుకంటే మా ఊర్లో కోతులు ఎక్కువ. కోతులు అంటే ఒకటో రెండు రావండి, వచ్చినప్పుడు అలా గుంపులు గుంపులుగా వస్తాయి. ఆ గుంపుల్ని చూసి భయపడి డోర్ వేసుకొని లోపల ఉంటా, అవి పోయినాక బయటికి వచ్చేస్తా. ఒకసారి అయితే వంట చేసే టైంలో కోతులు చాలా వచ్చినాయి. ఇక అక్కడ కూరగాయలు, అలాగే ఆయిల్ డబ్బా, ఉప్పు డబ్బా, పసుపు డబ్బా అన్నీ అక్కడే ఉన్నాయి. దేవుడి దయ వల్ల అవి వాటిని చూడలేదు, లేకంటే పెంట పెంటవు. సరేనండి, మన పప్పు రెడీ అవుతుంది.
మంచిగా ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, చింతాకు కూడా వేసి అది కొంచెం ఫ్రై అయినాక పప్పు వేసుకొని పప్పును కూడా కొంచెం ఫ్రై చేసుకుని వాటర్ పోసుకుంటే చాలు. కానీ ఈ చింత చిగురు పప్పు అయితే మస్తు ఉంటుంది, మస్తు టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఒకప్పుడు చింతాకు కోసం చింత అంటే చింత చిగురు కోసం బావి దగ్గర ఉన్న చెట్టుకి రోజు మా ఊళ్ళని తెమ్మనేదాన్ని అనమాట, మా అత్తయ్యని, మా ఆయన్ని మా ఆయనని. కానీ ఎవ్వరు తేకపోయేది. కానీ ఇప్పుడు నేనే పెంచుకుంటున్నా, చూసారా. లేదంటే వాళ్ళని రోజు బతిమాలాడాల్సి వస్తుంది. వాళ్ళు కూడా పాపం అంతా వర్క్ చేసి రోజంతా పొలం దగ్గర కష్టపడి అది గుర్తుండకపోవచ్చు, వాళ్ళని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే కర్రీ కోసమే కదా. సరేనండి, ఇక కర్రీ ఏమో ఉడుకుతుంది. ఇప్పుడు మనం చపాతీ చేసేద్దాం. ఇప్పుడు నా గోల్ ఏంటంటే మా పాప రాకముందుకే ఈ చపాతీ పప్పు కంప్లీట్ కావాలి, లేదంటే అస్సలకి పనులు చేసుకొని ఇవ్వదన్నమాట. చిన్నపిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు కదా, మళ్ళా ఈ చపాతీ చేసినాక కూడా బోల్డన్ని పనులు ఉంటాయి. ఇప్పటికీ టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది దాదాపు. అసలు టైం తెలియదు, పని చేస్తా అంటే టైం అయిపోతూ ఉంటుంది. నాకేమో సమయం మిగలాలి, కాసేపు అయినా ప్రశాంతంగా కూర్చోవాలి అని నాకు ఇష్టం. కానీ ప్రశాంతంగా కూర్చున్న రోజులే పోయినాయండి పెళ్ళైన దగ్గర నుంచి. ప్రతిరోజు పనే. ఒకప్పుడైతే అమ్మ కాసేపు కూర్చోవచ్చు కదా అని అంటుండే, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మా అమ్మకు కూడా హ్యాపీగా ఇట్లా కూర్చోవాలనిపిస్తుంది, కానీ ప్రతి పని ఉంటుంది కదా. ఇంకా మా మమ్మీ టైలరింగ్ చేస్తూ ఇంట్లో పని మెయింటైన్ చేస్తూ ఉండేది. చాలా గ్రేట్ అసలు. ఇంకా అసలు వర్కింగ్ ఉమెన్స్ గ్రేట్ అండి. ఇంట్లో పనులు చేసుకుంటారు, పిల్లల్ని మెయింటైన్ చేస్తారు, ఇంటిని మెయింటైన్ చేస్తారు, మళ్ళీ పోయి వర్క్ చేసుకొస్తారు, మళ్ళీ ఇంటికి వచ్చి వంట కూడా చేస్తారు. వాళ్ళు గ్రేట్ అసలు, వాళ్ళకి అసలు హ్యాట్సప్ చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే నాకైతే ఇంట్లో పనే సరిపోతుందండి. ఎందుకంటే చాలామంది ఉంటాం, అంటే దాదాపు సెవెన్ మెంబర్స్ ఉంటాం మేము. మా సెవెన్ మెంబర్స్ బట్టలు పిండాలంటే రోజుకి నాకైతే రెండు గంటల సమయం పడుతుంది. బట్టలు పిండి ఆరేయాలంటే, మళ్ళీ బట్టలు మడత పెట్టాలంటే వీటన్నిటికీ కలిపి కనీసం త్రీ అవర్స్ టైం పడుతుంది నాకు. ఇంట్లో ఇంత పని చేస్తాం కదా, అసలు కొంచెం కూడా పేరు ఉండదు. అందుకు మస్తు బాధ అనిపిస్తుంది. కొంచెం అరే బాగా చేసినావు సూపర్ అని ఒక కాంప్లిమెంట్ కూడా ఎవరు ఇవ్వరు, అందుకే బాధ అనిపిస్తుంది. అలా కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు మనకి ఒక ఉత్సాహం వచ్చి ఇంకా చేయబుద్ధి అవుతుంది. అయినా ఏముంటాయి పనులు అనుకోవచ్చు, కానీ ఉమ్మడి కుటుంబం కదండి. సో చాలామంది బట్టలు, రోజు మూడు సార్లు బోలు తోమాలి, మళ్ళీ వంటలు చేయాలి, మార్నింగ్ చేయాలి, సాయంత్రం చేయాలి. వంట చేయడానికి నాకు ఒక one and half hours two hours పడుతుంది. మళ్ళీ పిల్లలకి అన్నం తినిపించాలి. అమ్మో బోల్డన్ని పనులు ఉంటాయి. చూదురు మీరే, నెక్స్ట్ వీడియోస్ పెడతా ఉంటా కదా, చూడండి. మనమేమో అంటే ఇళ్ళల్లో రోజంతా కష్టపడతాం, కానీ జీతం ఉండదు. అందుకే మన పనికి వాల్యూ ఇవ్వరు కావచ్చు అనిపిస్తుంది అప్పుడప్పుడు.
కొన్ని చపాతీస్ ముందు చేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని కాల్చినాక మళ్ళీ చపాతీలు చేసుకుంటూ మళ్ళీ కాల్చుకుంటున్నాను. డబల్ పని అన్నమాట. ఈ టైంలో అప్పుడప్పుడు చపాతీ మాడుతూ ఉంటుంది. మాడిన చపాతీ మాత్రం నేనే తింటా, ఇంట్లో ఎవ్వరికి ఇవ్వను. ఇస్తే మాత్రం ఆ రోజు యుద్ధాలే. చపాతీ చేయడానికి ఇలా సపోర్ట్ తీసుకొని చేస్తానండి, లేదంటే బ్యాక్ పెయిన్ వచ్చేది. చూసారా, అలిగి అంగన్వాడికి వెళ్ళిన నా చిట్టి తల్లి వచ్చింది. ఆల్రెడీ చపాతీ చేస్తా అని చూస్తుందన్నమాట. స్మెల్ వస్తుంది నాకు, నువ్వు చపాతీ చేసినావు కదా అని అంటుంది. తనకి దీన్ని పెట్టేయాలి. తనని కొంచెం ఫ్రెష్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు ఆకలి వేస్తుంది అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అందుకే చపాతీ తింటున్నా. అంటే రావగానే తను తినదు, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి వేరే డ్రెస్ వేసుకొని తింటుంది. కాకపోతే ఒక్క ఒక్క ముద్ద పెట్టుకో తల్లి, ఒక పీస్ అని నేను చెప్పాను. అంటే సరే మమ్మీ పెట్టు అన్నది. బాగుంది చింత చిగురు పప్పు, మీరు కూడా ట్రై చేయండి. నేను మా ఆయన కోసం ఒక షర్ట్స్ బుక్ చేశానండి. అప్పుడప్పుడు పాకెట్ మనీ అంటే ఏమైనా కూరగాయలు కొన్నప్పుడు మిగిలిన డబ్బులు, సో అవన్నీ నేను ఒక పోపు డబ్బాలు దాచిపెడతాను. అందుకే తనకి సర్ప్రైజ్ ఇద్దామని టూ షర్ట్స్ అయితే కొన్నాను. మీషోలో బుక్ చేశాను, వచ్చాయి. అవి ఎలా ఉన్నాయో భయమేస్తుంది. క్లాత్ అయితే బాగుండాలి, చూద్దాం ఎలా ఉందో క్లాత్. ఒకవేళ అవి బాగాలేకపోతే రిటర్న్ పెట్టిన అప్పుడప్పుడు మనీ పడట్లేదన్నమాట. చూద్దాం ఎలా వచ్చినాయో. ఇంకా ఎలా వచ్చినా ఉంచేసుకోవాలి అనుకున్నా, కానీ బాగా వచ్చింది క్లాత్. ఒకటేమో ఎల్లో వచ్చింది, మెరూన్ వచ్చింది. ఇది హల్దీకి యూజ్ అవుతుంది. త్వరలో మా మరిది పెళ్ళి పెట్టుకుంటున్నాం. అలా ఒక ఎల్లో కలర్ డ్రెస్ ఉండాలని చెప్పేసి నేను ఆ కలర్ తీసుకున్నాను. నేను బాటిల్లో microgreens పెంచుకుంటాను చెప్పాను కదా, ఇవి ఆవాలు microgreens భలే ఉంటాయండి. ఇవి చాలా బాగుంటాయి చూడ్డానికి. వాటిని చూస్తుంటే అట్లనే చూడబుద్ధి అవుతుంది. ఇలా బాటిల్లో వేసుకొని బాటిల్కి దారం కట్టేసుకొని మా మెట్లకి హ్యాంగ్ చేసుకున్నా. నాకు microgreens అంటే చాలా ఇష్టం. పాలకూర కూడా పెంచుకుంటున్నాను అనమాట. కొంచెం పెరిగింది. అప్పుడప్పుడు పప్పులో వేయడానికి అన్నీ ఏదైనా కర్రీస్లో వేస్తానండి రోజు, అందుకే ఇలా పెంచుకుంటాను. నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయొచ్చు. ప్లేస్ లేని వాళ్ళు ఇలా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. మన ఇంట్లో ప్లేస్ని బట్టి, పొజిషన్ని బట్టి, ఫెసిలిటీస్ని బట్టి చూసుకోవచ్చు. ఒకవేళ మట్టి నేల ఉంటే మీరు కింద కూడా పెంచుకోవచ్చు, అంటే రకరకాల మొక్కలు. ఇవి మెంతులు, మెంతులు కూడా బాగుంటాయి. స్పెషల్గా మెంతులు టమాటా కర్రీలో వేసుకుంటే హైలైట్ ఉంటుంది. సరేనండి, ఉంటున్నా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావాలని ఉంది. తప్పకుండా నచ్చితే సపోర్ట్ చేయండి. బాయ్.